Dagad dagad Sayanna మీ అందరికీ తెలుసు కదా.
దగడ్ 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 దడబుట్టించే వాడే దగడు, మొనగాళ్ళకే వీడు మొగుడు.
పరిష్కారం లేదనుకున్న ఎన్నో సమస్యల్ని తన సమస్యగా భావించి ఇరువురికి తగిన న్యాయం చేస్తూ, అదే కాకుండా సేవా రంగంలో కూడా ఏ అర్ధరాత్రైనా తన తలుపు తడితే నేనున్నానంటూ ఎంతో మందికి గుండె ధైర్యాన్ని ఇచ్చినటువంటి దగడ్ సాయన్న, అలాగే హైదరాబాద్లో కావచ్చు, ఇంకా వివిధ జిల్లాలలో కావచ్చు, తనకు తోచిన విధంగా తనకు వచ్చినటువంటి ఏ సమస్యనైనా నేను తీర్చగలుగుతానని ఒక భరోసానిస్తూ ముందుకెళ్తున్నటువంటి దగడ్ సాయన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దగడ్ సాయన్న మీకు కూడా ఒక సెలబ్రిటీతో పునర్జన్మ కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతా ఉన్నాము. ఒక మానసిక వికలాంగునికి పునర్జన్మ అందించవలసిందిగా మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం. కాబట్టి సో దగడ్ సాయన్న మరి ఎన్నో సేవ కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తా ఉన్నాడు. మరి ఇది కూడా ఒక సేవ కార్యక్రమంలో భాగంగా మరి భావించి Matrudevobhava ఆశ్రమానికి వచ్చి ఒకరికి పునర్జన్మ అందిస్తారని తెలియజేసుకుంటూ, సో ఫ్రెండ్స్ మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని మరి దగడ్ సాయన్న వరకు చేరవేస్తారని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.